తెలుగు కథల సమాహారానికి మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఉద్వేగ పద్నాలుగో భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? ఎంత ఆలోచించినా గౌరవ్ ఉద్వేగ గురించి చెడుగా ఊహించలేకపోతున్నాడు. అలా అని తల్లి మాటలను కూడా తీసేయలేకపోతున్నాడు. కానీ తన మనసులో ఏముందో తల్లికి చెప్పాలని, ఉద్వేగ అలాంటిది కాదమ్మా, నన్ను విడిచి ఎటూ వెళ్ళదు, ఇది మాత్రం నేను చెప్పగలను, నన్ను వాళ్ళ వాళ్ళు అవమానించే స్థాయికి తీసుకురాదు అన్నాడు. నాగమ్మ నవ్వింది. ఎందుకమ్మా నవ్వుతున్నావు అన్నాడు. నీ అమాయకత్వం చూసి నవ్వుతున్నానురా, లేకుంటే మన దగ్గర ఏముందని నిన్ను విడిచి వెళ్లకుండా ఉంటుంది. అసలు వాళ్ళ అమ్మ చరిత్ర తెలిస్తే నువ్వు ఇలా అనవు. అందంగా ఉందనుకుంటున్నావేమో, అందం ఎక్కువ రోజులు ఉండదు. వంకర బుద్ధులే ఎప్పటికీ అలాగే ఉండిపోతాయి. వాటిని మనం మార్చలేం. నీకెప్పటికైనా మంచి సంబంధం వస్తుంది, తొందరపడకు. ముందు నీకు ఉద్యోగం రాని, తర్వాత పెళ్లి గురించి ఆలోచిద్దాం. ఈ దారిన పోయే దరిద్రం మనకెందుకు అంది. లేదమ్మా, నాకు ఉద్వేగం చేసుకోవాలనుంది అన్నాడు. ఉంటే దానితోనే ఉండు, దాని దగ్గరికి ఇప్పుడే వెళ్తావా, ఇంకో గంటకెళ్తావా అడిగింది నాగమ్మ. బిత్తరపోయాడు గౌరవ్. నేను ఇలా అంటున్నానని బాధపడకు గౌరవ్, ఉన్నమాట చెప్తున్నాను. అది నీకన్నా అందగాడు కనిపిస్తే తప్పకుండా వాడి దగ్గరికి వెళ్తుంది. ఎందుకంటే అది తండ్రి పెంపకంలో పెరగలేదు, చాలా వెలితితో అసంతృప్తితో పెరిగింది. దాన్ని సంతోషపెట్టడం అంత సులభం కాదు. నీకంతగా అదే కావాలనుకుంటే నన్ను నాన్నని వదిలేసి వెళ్ళిపో, మళ్ళీ రాకు అంది. బాధగా చూశాడు గౌరవ్. ఎందుకమ్మా మరి అలా అంటావు? నన్ను మీరు ఎలా పెంచారో ఎలా చదివించారో నాకు తెలుసు. నేను మిమ్మల్ని వదిలి ఎలా వెళ్తాననుకుంటున్నారు? నువ్వు చెప్పినట్టే నేను ఉద్వేగాన్ని పెళ్లి చేసుకోను, అలాగే నేను కూడా జీవితంలో ఎవ్వరినీ పెళ్లి చేసుకోను అన్నాడు. బెదిరిస్తున్నావా? సరే, నువ్వు ఉద్వేగనే చేసుకో, మరి నీ మాట నేను వింటున్నప్పుడు నా మాట కూడా నువ్వు వినాలిగా అంది. ఏంటమ్మా అది అన్నాడు. మనం ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్దాం. మాటల మధ్యలో వాళ్ళ నాన్నని పెళ్లికి రమ్మని ఒప్పించు, అప్పుడు నేనే దగ్గరుండి నీ పెళ్లి చేస్తానంది. అలాగే అమ్మా, నేను అడగాలే గాని ఉద్వేగ తప్పకుండా వాళ్ళ నాన్నని తీసుకొస్తుంది అన్నాడు. ఇద్దరు కలిసి సూర్యదేవమ్మ ఇంటికి వెళ్ళారు. ఇక నాగమ్మ గౌరవులను చూసి సూర్యదేవమ్మ ఉద్వేగ సంబరపడిపోయారు. స్వర్ణ, విజయ భాస్కర్, భైరవి మాత్రం నాగమ్మ మామూలు మనిషి కాదు, మళ్ళీ ఏదో ఒక ఫిట్టింగ్తోనే వచ్చి ఉంటుంది అనుకున్నారు. వాళ్ళు అనుకున్నట్టే గౌరవ్ ఉద్వేగ వైపు చూసి, ఉద్వేగ, నేను మన పెళ్లికి ఒప్పుకుంటున్నాను, మా ఇంట్లో వాళ్ళు కూడా ఓకే అన్నారు. కానీ నువ్వు ఒక పని చేయాలి, మన పెళ్లికి మీ నాన్నగారిని తీసుకొచ్చి నన్ను ఆయనకు పరిచయం చేయాలి, ఆయన పీటల మీద కూర్చుని మన పెళ్లి చేయాలి అని కోరాడు. రోషంగా చూసింది ఉద్వేగ.
అన్నీ తెలిసే మాట్లాడుతున్నావా గౌరవ్? నాకు తెలిసి ఇలాంటిదేదో జరుగుతుందని ఇది చెప్పటానికే వచ్చావా? మా నాన్న ఎలా వస్తాడనుకుంటున్నావు? మా అమ్మ మా నాన్నని ఎప్పుడూ వదిలేసిందని నీకు తెలియదా? ఏ మా నాన్న రాకుంటే మనకు పెళ్ళి కాదా? తండ్రికి దూరమైన అమ్మాయిలకు పెళ్ళిళ్ళు కావట్లేదా? మరీ చిత్రంగా మాట్లాడుతున్నావు. అయినా నువ్వు పెళ్లి చేసుకునేది నన్నా మా నాన్ననా? చెప్పు గౌరవ్ అంది. దిమ్మ తిరిగింది గౌరవ్కి, అవాక్కైపోయాడు. ఇంతకన్నా నాకు ఫోన్ చేసి నిన్ను నేను పెళ్లి చేసుకోను అని చెప్పుంటే సరిపోయేదిగా. ఇంత దూరం రావటం ఎందుకు? మా ఇంట్లో వాళ్ళకి ఆశ కలిగించడం దేనికి? ఎంతైనా మీకు ఒక అమ్మాయిని ఎలా అర్థం చేసుకోవాలో తెలియదు గౌరవ్ అంది. గౌరవ్ ఏం మాట్లాడలేదు. ఉద్వేగ, నేను ఇన్ని రోజులు నిన్నెంతగా ఇష్టపడ్డాను. నువ్వు నన్నేదో అర్థం చేసుకుంటావనుకున్నాను. మా నాన్న లేని లోటును భర్తీ చేస్తావనుకున్నాను. ఇలా ఎత్తి చూపుతావనుకోలేదు. ఇదేనా నీ ప్రేమ? ఇదేనా నీ సంస్కారం? నాకు బాగానే బుద్ధి చెప్పావు గౌరవ్. జీవితంలో ప్రేమంటేనే అసహ్యం కలిగేలా చేశావు. నీ మొహం చూడాలంటేనే ఏదోలా ఉంది అంటూ మొహాన్ని పక్కకు తిప్పుకుంది. అక్కడెవరూ మాట్లాడలేదు. ఎవరి పట్టుకు వాళ్ళు చూస్తున్నారు. ఉద్వేగకి ఏడుపు ఆగలేదు. చిచి అంటూ పరిగెత్తుకుంటూ పక్క గదిలోకి వెళ్ళింది. నాగమ్మ గౌరవ్ ఒకరి ముఖం ఒకరు చూసుకుని ఇంటికెళ్లారు. విజయభాస్కర్ స్వర్ణ భైరవితో ఉద్వేగ దగ్గరికి వెళ్ళి ఓదార్చు అని చెప్పారు. ఆమె వెళ్ళింది. ఇక తల్లిని చూడగానే ఏడుస్తూ పడుకొనున్న ఉద్వేగ ఉవ్వెత్తున ఎగిసిపడే కెరటంలా లేచి కూర్చుంది. కోపంగా పెడికిళ్ళు బిగించి ఆ గౌరవ్ గాడిని చంపేయాలనుంది. చంపేస్తాను, నన్నింత ట్రాప్ చేస్తాడా? ఇది రెండోసారి వాడిని నేను నమ్మటం అంటూ అరిచింది. ఆమె గొంతు నరాలు ఉబ్బి పగిలిపోయేలా ఉన్నాయి. భైరవి హడలిపోయింది. కూతుర్ని అలా ఎప్పుడూ చూడలేదామె. ఉద్వేగ ఊరుకో తల్లి అంటూ ఉద్వేగ దగ్గరికి వెళ్ళింది. ఎలా ఊరుకుంటానో, వాడు నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాడు, మళ్ళీ ఇలా మాట్లాడుతున్నాడు, దీన్ని ఏమంటారు? ద్రోహం అనరా అంటూ మళ్ళీ అరిచింది. ద్రోహం చేశాడని నువ్వెంత అరిచినా వాడేమైనా వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటాడా? ఎందుకు చెప్పు ఈ కోపం? అయినా ఇప్పుడు నువ్వు ఎంత అరిచి ఏం లాభం? ఎవరు వినాలని? అరుపులతో ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుందా? ద్రోహం లేనిది ఎక్కడ? ప్రతి చోట ఏదో ఒక రూపంలో అది ఉంటూనే ఉంటుంది. చిన్నపిల్లవి, ఇలాంటివి ఇంకా నువ్వు ఎన్ని చూడాలో. అయినా వాడు నీకు పరాయివాడు. ఇంట్లో వాళ్లే ఇంట్లో వాళ్ళకు ద్రోహం చేస్తూ ఉంటారు, అది తెలుసా నీకు? చెప్తే నువ్వే కాదు ఎవరూ నమ్మరు అంది భైరవి. తల్లి అలా మాట్లాడటం ఉద్వేగ ఎప్పుడూ వినలేదు. ఆమె మాటల్లో ఏదో ఆంతర్యం ఉన్నట్టుగా గమనించింది. కోపాన్ని దిగమింగి మౌనంగా చూసింది. ఇంకా ఏమైనా మాట్లాడుతుందేమోనని తల్లి వైపు చూసింది. భైరవి మాట్లాడలేదు. అమ్మా, ఇదంతా మనం నాన్న దగ్గర లేకపోవటం వల్లనే కదా. ఇప్పుడు నీకు అనిపించడం లేదా నాన్నను వదిలి రావటం వల్లనే ఇదంతా అని? అలా రావటం తప్పుగా అనిపించటం లేదా?
నన్ను మీ నాన్న బాగా కొట్టేవాడు ఉద్వేగ, తట్టుకోలేక వచ్చేశాను అంది. కొట్టేవాడంటే రోజుకి ఎన్ని దెబ్బలు కొట్టేవాడు? ఎప్పుడైనా కౌంటు వేసుకున్నావా? లేక ఏదో కోపంలో ఒకసారి కొడితే కొడతాడు కొడతాడని పుకారు లేపి నాన్నను తప్పించుకోవాలని చూసావా? నిజం చెప్పు. పెద్దలు ఎలా చేస్తే పిల్లలు కూడా అలాగే ప్రవర్తిస్తారు. నువ్వు నిజాయితీగా నీతిగా ఉంటే నేను కూడా అలాగే ఉంటాను. ఏదైనా నేను నీ దగ్గరేగా నేర్చుకోవాల్సింది అంది ఉద్వేగ. బాగా తాగేవాడు ఉద్వేగ. తాగినప్పుడు తూగుతుంటే నాకు భయం వేసేది, అందుకే వచ్చేశాను. తాగని మగవాళ్ళు లేరని నేను అన్నగాని కొంతమంది మగవాళ్ళు మాత్రం తప్పకుండా తాగుతారు. అలా అని వాళ్ళ భార్యలు వాళ్ళని వదిలేసి వెళ్ళరు. పిల్లల కోసమైనా వాళ్ళని భరించే వాళ్ళు ఎంతోరో ఉన్నారు. నీకు నేను నా భవిష్యత్తు ముఖ్యంగా అనిపించలేదు, అందుకే వచ్చేశావు. నాన్న ప్రేమను నాకు దూరం చేశావు. కానీ బయట నీ గురించి వేరే విధంగా అనుకోవటం కూడా విన్నాను నేను. నువ్వు దొంగవట, అత్తగారింట్లో బంగారం డబ్బు పట్టుకుని వచ్చేసావంట. నన్ను గౌరవ్ కాదంటానికి కారణం కూడా అదే అంది. భైరవి ఆలోచనలో పడిపోయింది. ఆలోచించకు, మాట్లాడు, నాకు ఈరోజు అసలు నిజాలు తెలియాలి అంది సూటిగా ఉద్వేగ. నేను కూడా నీకు జరిగిన విషయాలు చెప్పాలి ఉద్వేగ. ఇన్ని రోజులు నువ్వు చిన్నదానివి, చెప్పాల్సిన సందర్భం కూడా రాలేదు. ఇప్పుడు వచ్చింది కాబట్టి చెప్తాను. అది విన్నాక కూడా నువ్వు నన్ను దొంగవంటే నేను ఇక చేసేది ఏమీ లేదు అంది భైరవి. వినడానికి సిద్ధంగా ఉన్నట్టు తల్లి వైపే చూడసాగింది ఉద్వేగ. నన్ను మీ నాన్న ఎప్పుడన్నా కొట్టినా తిట్టినా తాగినా ప్రతిరోజు అదే పని చేస్తున్నాడని మామయ్యతో అమ్మమ్మతో అబద్ధం చెప్పేదాన్ని. వాళ్ళు దాన్ని విని తట్టుకోలేక ఆవేశంతో నాన్నని తిట్టేవాళ్ళు. ఇంట్లో ఏం దొరికితే అవన్నీ పట్టుకురా, ఇక్కడే ఉందుగాని ఆ మొగుడొద్దు ఏమొద్దంటూ నా చేత బంగారం డబ్బు తెప్పించుకున్నారు. మీ నాన్న తరపు వాళ్ళు వచ్చి ఎంత బతిమాలినా మీరు మా పిల్లని చంపేస్తారంటూ వాళ్ళని బెదిరించారు. దాంతో వాళ్ళు మళ్ళీ నా కోసం రాలేదు. ఆ రోజు నుంచి నేను ఇక్కడే ఉండిపోయాను అంది భైరవి. సరే అమ్మా, మామయ్య అమ్మమ్మ పౌరుషాలకి పంతాలకు పోయి నిన్ను నాన్న దగ్గరికి పంపలేదనే అనుకుందాం. నీకు నాన్న కావాలని అనిపించలేదా? కనీసం నా కోసమైనా నాన్న దగ్గరకు ఉండాలనిపించలేదా నీకు? నేనేం ద్రోహం చేశానని నాకు నాన్నను దూరం చేశావు? ఎందుకమ్మా నీ ఇలాంటి వాళ్ళు పిల్లల్ని కంటాం, తీసుకొచ్చి పుట్టింట్లో పడేయడానికే? అప్పట్లో నీకు అది కరెక్టే అనిపించవచ్చు, ఇప్పుడు చెప్పు అది కరెక్టేనా? నేను దేనికని అడ్జస్ట్ కావాలి? ఎక్కడికి వెళ్ళినా తండ్రి లేని పిల్ల ఎలా పెరిగిందో ఏమో అంటున్నారు. ఇంతెందుకు మన గురించి బాగా తెలిసిన నాగమ్మే అంది, ఇక పరాయి వాళ్ళు అనరా? అయినా అమ్మమ్మ మామయ్య డబ్బు బంగారం తమ్మంటే నువ్వెలా తెచ్చావు అంది. నిజమేనే ఉద్వేగ, నేను అలా చేసి ఉండాల్సింది కాదు. అప్పట్లో మామయ్య అమ్మమ్మ ఏది మాట్లాడితే అది కరెక్ట్ అనిపించేది, వాళ్ళు చెప్పినట్టే చేసేదాన్ని. అలా చేయబట్టి నేను ఇప్పుడు నలుగురు దృష్టిలో దొంగనైపోయాను, నీకు పెళ్లి కాకుండా చేశాను అంటూ బాధపడింది.
నువ్వేం బాధపడకులే అమ్మా, నువ్వు అసలు దొంగవే కాదు. వాళ్ళు నీ వెనకాలండి నిన్ను దొంగం చేశారు. అసలు దొంగలు అమ్మమ్మ మామయ్యలు. ఇలాంటి వాళ్ళు మన ఇంట్లోనే కాదు, అక్కడక్కడ ఉంటూ ఉంటారు. నీలాంటి అమాయకుల్ని ఆవేశపరుల్ని వాళ్ళకి నచ్చిన రీతిలో ఆడిస్తూ ఉంటారు. వాళ్ళ జీవితాలను మాత్రం వాళ్ళు కాపాడుకుంటూ ఉంటారు. ఎదుటి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తూ ఉంటారు. ఇప్పటికైనా అర్థమైంది కదా అమ్మమ్మ, అమ్మమ్మ మామయ్య అంటే ఏమిటో అంది. ఆ అర్థమైన వాళ్ళని నేనేం చేయగలనే, జరిగిపోయిన దానికి బాధపడటం తప్ప అంది భైరవి. మనకు కూడా మంచి దారి కనిపిస్తుందిలే అమ్మా, నువ్వేం బాధపడకు. ఇవాళ రేపు నేను హైదరాబాద్ వెళ్ళి ఏదో ఒక జాబ్ చూసుకుంటాను. జాబ్ దొరికాక నిన్ను తీసుకెళ్ళి నా దగ్గర ఉంచుకుంటాను అంది ఉద్వేగ. హైదరాబాద్ వెళ్తే ఎక్కడుంటావు ఉద్వేగ? అప్పుడంటే అద్భుతం ఉంది, ఇప్పుడు తనకి పెళ్ళైపోయింది కదా అంది. నువ్వేం కంగారు పడకు, నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను. అక్కడికి వెళ్ళాక నేను ఎక్కడున్నానో నీకు కాల్ చేసి చెప్తాగా అంది ఉద్వేగ. భైరవి ధైర్యంగా ఉద్వేగ వైపు చూసింది. కూతురుకు ఉద్యోగం వస్తే తనకు మంచి రోజులు వచ్చినట్టే అనుకుంది. ఇక ఆ రాత్రికే ప్రశాంత్కు ఫోన్ చేసి జరిగింది మొత్తం చెప్పింది ఉద్వేగ. అది విని ప్రశాంత్ చాలా బాధపడ్డాడు. నేను నీకు ముందే చెప్పానుగా ఉద్వేగ, గౌరవ్ గాడు ఇలా చేస్తాడని, నువ్వేమో నా మాట వినలేదు అన్నాడు. అవును ప్రశాంత్, గౌరవ్ ఇలా చేస్తాడని నేను అస్సలే ఊహించలేదు. వాడు ఒట్టి అమ్మచాటు వెదవ, నా మాట ఏం వింటాడు? వాడు నన్ను చేసుకోకపోవటమే మంచిదైందిలే, లేకుంటే వాళ్ళ అమ్మ చేతిలో నేను చచ్చే చావు చచ్చేదాన్ని అంది. పోనీలే ఉద్వేగ, అంతా నీ మంచికే జరిగిందిగా. ఇక నువ్వు ఆ ఊరిలో ఉండకు, ఉంటే వాడే నీకు గుర్తొస్తూ ఉంటాడు. ఇప్పుడే బస్ ఎక్కి హైదరాబాద్ వచ్చేయి, నేను ఇక్కడ నిన్ను పికప్ చేసుకుంటాను అన్నాడు. నేను అక్కడికొచ్చి ఎలా ఉండాలి ప్రశాంత్, నాకు జాబ్ లేకుండా హైదరాబాద్లో ఎలా ఉండగలను అంది. నేనున్నాను కదా, ఎక్కడో ఒక చోట నిన్ను జాబులో పెట్టిస్తాను అన్నాడు ప్రశాంత్. ఆమె ఇంకేం ఆలోచించలేదు. నాకు ప్రశాంత్ ఉన్నాడు, హైదరాబాద్ వెళ్ళినా పర్వాలేదనుకుంది. ఓకే ప్రశాంత్, రేపే వస్తాను అంటూ ఫోన్ కట్ చేసి వెళ్ళి బ్యాగ్ సర్దుకుంది ఉద్వేగ. ఇక ఉద్వేగ ఇంట్లో అందరికీ చెప్పి తెల్లారే హైదరాబాద్ బయలుదేరింది. ఆమె హైదరాబాద్లో దిగ్గానే ప్రశాంత్ ఆమెను పికప్ చేసుకుని తన గదికి తీసుకెళ్ళాడు. ఆమెను గదిలో వదిలి, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను ఉద్వేగ, నీకు కూడా మా ఆఫీస్లోనే జాబ్ వచ్చేలా ట్రై చేస్తాను. నేను వచ్చే వరకు ఇదిగో ఈ బాక్స్లో లంచ్ ప్రిపేర్ చేసి పెట్టాను, అది తిను, ఇందులో సాంగ్స్ ఉంటాయి, వింటూ కూర్చో అంటూ ఆమె చేతికొక ఐపోడ్ ఇచ్చి వెళ్ళాడు. అతను ఎందుకో చాలా హడావిడిగా ఉన్నాడు. అతని హడావిడి చూసి ప్రశాంత్ ఎందుకు ఇంత హడావిడి పడుతున్నాడు, అదంతా నా కోసమేనా? నాకు జాబ్ వచ్చేంతవరకు అతను అలాగే ఉంటాడు, అతనికి ఎప్పుడూ నాకు హెల్ప్ చేయాలన్న ఆలోచన తప్ప ఇంకేం ఉండదు, ఎంత మంచివాడు ప్రశాంత్ అనుకుంటూ ఐపాడ్లో సాంగ్స్ వింటూ కూర్చుంది ఉద్వేగ. అలా కూర్చున్న ఉద్వేగకి టైం ఎంత అయిందో తెలియలేదు. చూసుకుని ఆశ్చర్యపోయింది. రాత్రి పదయింది. ఇంకా ప్రశాంత్ రాలేదే అని అతనికి ఫోన్ చేసింది. స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఏమైపోయాడు ప్రశాంత్, ఇంత టైం అయింది ఇంకా రాలేదు అని డోర్ తీసి బయటికి చూసింది. కొన్ని అపార్ట్మెంట్స్లో లైట్లు వెలుగుతున్నాయి, కొన్ని చోట్ల మాత్రం అప్పుడప్పుడే ఆరిపోతున్నాయి.
అది ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న ఏరియా కావటం వల్లనో ఏమో చుట్టూ ఎటు చూసినా ప్రశాంతంగా ఉంది. ప్రశాంత్ నెంబర్కి మళ్ళీ కాల్ చేసింది. Switch off. భయంగా ఉంది ఉద్వేగకి. మొదటిసారి హైదరాబాద్ వచ్చినప్పుడు అద్భుత హాస్టల్లో ఉండటం వలన ఏమో అలా ఎలాంటి భయం లేకుండా గడిచిపోయింది. కానీ ఇప్పుడు చాలా భయంగా ఉంది. వెంటనే అద్భుతకు ఫోన్ చేసింది. అద్భుత లిఫ్ట్ చేసి నిద్ర గొంతుతో హలో, ఎవరు అని సాగదీస్తూ అడిగింది. నేను ఉద్వేగనే అద్భుత అంది ఉద్వేగ. ఓ నువ్వా, ఎక్కడున్నావే, బాగున్నావా అడిగింది సంతోషపడుతూ. బాగానే ఉన్నాను, నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాను అంది. కొత్తగా ఉండడం ఏమిటి, నువ్వు ఉండేది హైదరాబాద్లోనేగా, నీరజ్ ఎలా ఉన్నాడు, ఏమైనా విశేషమా అంది. అది వినగానే ఓ దీనికి ఫోన్ చేసి నేను చాలా కాలమైంది కదా, అందుకే జరిగిన సంగతులేమి దీనికి తెలియవు, ఓ రోజు తీరిగ్గా చెప్పాలి అనుకుంది మనసులో ఉద్వేగ. చెప్పవే, మాట్లాడవే, లేచి బాల్కనీలోకి వెళ్తూ అడిగింది అద్భుత. తర్వాత చెప్తాను లేవే, ఇప్పుడు ఎందుకు, అది ఈ టైంలో అంది ఉద్వేగ. పర్లేదులే, నేను బాల్కనీలోకి వచ్చాను, ఆయనకేం డిస్టర్బెన్స్ కాదు, బెడ్రూమ్లో పడుకుని ఉన్నాడు, నువ్వు చెప్పు అంది అద్భుత. చాలా కాలం తర్వాత స్నేహితురాలతో మాట్లాడుతున్నానన్న సంతోషం ఆమె గొంతులో వినపడింది ఉద్వేగకి. అందుకే ఆ రోజు నీరజ్ కారులో గుడి దగ్గరికి వెళ్ళి అతన్ని పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి తిరిగి సిద్దిపేట వెళ్ళినంత వరకు జరిగింది మొత్తం చెప్పింది ఉద్వేగ. ఆ తర్వాత గౌరవ్ గురించి కూడా చెప్పింది. అది విని అద్భుత షాక్ తింది. వెంటనే తేరుకుని నా గౌరవ్ గురించి ఎప్పుడు చెప్పలేదేం ఉద్వేగ అంది అద్భుత. చెబితే అంత పూర్ ఫెలోని ఎలా లైక్ చేసావే, లవ్వా ఏమన్నానా, ఏం చూసి చేసావే లవ్వు అన్నంత తిడతావని చెప్పలేదు అద్భుత, లేకుంటే నీకు చెప్పకుండా ఏది దాచను నేను అంది సిన్సియర్గా. అయినా నేను తిట్టినంత మాత్రం నువ్వు ఆగుతావానే, ఫీల్ కావాలి నాకు ఫీల్ అంటూ నన్ను చంపకపోదువా, అందుకే నీతో అంత తొందరగా దేని గురించి నేను ఆర్గ్యుమెంట్ చేయను అంది అద్భుత. సరేలే, గేట్ చప్పుడైంది, ప్రశాంత్ వస్తున్నట్టుంది అంది ఉద్వేగ. ఆమె అంటుండగానే అతను లోపలికొచ్చాడు. ఫోన్ ప్రశాంత్కి ఉద్వేగ, అతనితో నేను మాట్లాడతాను అంది అద్భుత. ప్రశాంత్ నీతో అద్భుత మాట్లాడతానంటోంది అని మొబైల్ ప్రశాంత్ చేతికిచ్చింది ఉద్వేగ. అతను మొబైల్ని చెవి దగ్గర పెట్టుకుని, చెప్పు అద్భుత, ఎలా ఉన్నావు, నీకు పెళ్ళైనట్టు ఉద్వేగ చెప్పింది, మరి నువ్వు యుఎస్ఏ వెళ్ళలేదా అన్నాడు. లేదు ప్రశాంత్, పెళ్ళికి ముందు ఆయన యుఎస్ఏలో ఉండేవాడు, ఇప్పుడు ఆయనకున్న కంపెనీకి రిలేటెడ్గా ఇక్కడ ఒక కంపెనీ స్టార్ట్ చేసి పెళ్ళయ్యాక ఇక్కడికే వచ్చారు, ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాం, మేము ప్రస్తుతం ఫలానా ఏరియాలో ఉంటున్నాం, రేపు ఉద్వేగాన్ని నా దగ్గరికి పంపు, నువ్వేదో జాబ్ వెతుకుతానన్నావట కదా, అప్పటి వరకు అది నా దగ్గరే ఉంటుంది అంది అద్భుత. అలాగే అద్భుత, ఇవాళ కూడా తనని నా ఫ్రెండ్ చెల్లెలుండే రూమ్కి షిఫ్ట్ చేద్దామని ట్రై చేశాను, కానీ ఆమె ఏదో ట్రైనింగ్ కోసం బాంబే వెళ్ళినట్టు తెలిసింది. ఇప్పటి వరకు నాకు ఆఫీస్లోనే సరిపోయింది. అయినా ఉద్వేగకి నా దగ్గర కూడా పెద్దగా ఇబ్బంది ఉండదు, నా రూమ్మేట్ మా రాత్రే ఊరెళ్ళాడు, నో ప్రాబ్లం అన్నాడు.
ఓకే ప్రశాంత్, టేక్ కేర్ అంటూ ఫోన్ పెట్టేసింది అద్భుత. మొబైల్ని ఉద్వేగ చేతికిచ్చి భుజాలతో కళ్ళతో తమాషైన ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి బోర్ బోర్ అన్నాడు. బోరేమిటి ప్రశాంత్, నువ్వనేది అద్భుతనా అడిగింది వెంటనే. నో నో, మా ఆఫీస్లో ఈరోజు చాలా బోర్ కొట్టే పనులు జరిగాయి అంటూ తన చేతిలో ఉన్న పార్సిల్ని టీపాయ్ మీద పెట్టి వాష్రూమ్లోకి వెళ్ళాడు. అప్పటి వరకు ఉద్వేగ ఖాళీగా ఉండకుండా పార్సిల్ విప్పి అందులో ఏమున్నాయో బయటికి తీసి చూసి ఆశ్చర్యపోయింది. అతను వాష్రూమ్లోంచి రాగానే, ప్రశాంత్, ఈ పరిస్ పార్సిల్ నీదేనా లేక మారిందా అంది. నాదే ఉద్వేగ, నీకెందుకు వచ్చిందా డౌటు? నువ్వు బీరు తాగుతావా? అందులో బీరు బాటిల్ ఉంది, అందుకే డౌట్ వచ్చింది. కావాలంటే నువ్వు కూడా కొంచెం తాగొచ్చుగా ఉద్వేగ, పర్వాలేదు, మాకు ఇది అలవాటే, ఆఫీస్లో బాగా స్ట్రెస్ అనిపించినప్పుడు తెచ్చుకుంటాం. ఇవాళ నా రూమ్మేట్ లేదు కదా, వాడి ప్లేస్లో నువ్వు నా కంపెనీ ఇవ్వు అన్నాడు. భూమి చీలి అందులో ఇరుక్కున్నట్టు అక్కడే ఉన్న కుర్చీలో కూలబడింది ఉద్వేగ. మరి తరువాయి భాగం మనం రేపు విందామా? Thank you.